Akhila Padmashali Samaj Bhiwandi అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారి మార్గదర్శనంలో రాఖీ పండుగ పురస్కరించుకొని కాసరలిలో శ్రీ మార్కండేశ్వర మందిరంలో ఉదయం శ్రీ శివలింగానికి జలాభిషేకం, శ్రీ మార్కండేయ మహామునికి పూజలు, శ్రీ సత్యనారాయణ స్వామికి పూజలు మరియు హవనం వేద పండితులు పూజలు చేశారు. ఈ యొక్క పూజలో కిషోర కొలిపాక మరియు వారి ధర్మపత్ని సమేత కూర్చొని శ్రద్ధభక్తితో పూజలు చేశారు.
నమః శివాయ. మార్కండేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజః మంగళం పార్వతీనాథో మంగళాయో తనో హరః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని గారు శ్రీ మార్కండేశ్వర మందిరంలో వచ్చి దేవుని దర్శనం చేసుకున్నారు. మందిర పంతులు కిషోర స్వామి శ్రీ మార్కండేయ మహామునికి పూజలు చేసి శ్రద్ధభక్తితో ఆరతులు అందజేశారు. ఇట్టి సమయంలో సమాజ ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ కేకే, కోశాధికారి సాగర్ ఎల్ఏ, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, మోహన్ వల్లాల్, ట్రస్టీ వేమన నరసయ్య, పాష్కంటి లక్ష్మణ్, గాజుల రాజారాం, వంగ పురుషోత్తం, ఎస్ మల్లేశం, వల్లాల్ రమేష్, ఆడెప్ ఈశ్వర్, న్యాయదాన కమిటీ చైర్మన్ ఎల్గేటి శ్రీనివాస్, నారా బలరాజ్, గోస్కే లక్ష్మణ్ మరియు తదితరులు ఉన్నారు. అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని గారు యజ్ఞోపవీత ధారణ వేద పండితులు పూజలు చేసినచో దాని తర్వాత గాయత్రి ధరణ ధరించారు. సమాజం పదాధికారులు, పెద్ద మనుషులు మరియు సమాజ కుల బాంధవులు అందరూ మందిరానికి వచ్చి యజ్ఞోపవీత ధారణ ధరించారు. భీవండిలో కామత్గర్ శ్రీ శివభక్త మార్కండేయ మందిరం, కాసరలిలో శ్రీ మార్కండేశ్వర మందిరం మరియు వాడవాడ వీధి వీధిలో పద్మశాలి కుల బాంధవుల సంఘాలలో పద్మశాలి కుల బాంధవులు అందరూ కలిసి యజ్ఞోపవీత ధారణ ధరించారు.
జై మార్కండేయ. ఈరోజు రాఖీ పౌర్ణమి. ముందుగా మన యొక్క సమాజ బాంధవులు, భీవండి ప్రజలందరికీ అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. రాఖీ పౌర్ణమి అనగానే తమ యొక్క సోదరులకు సోదరీమణులు రాఖీ కట్టి తమ యొక్క రక్త సంబంధ బాంధవ్యాన్ని తెలుపుకునేటటువంటి ఒక మంచి సనాతన హిందూ సాంప్రదాయమైనటువంటి యొక్క పండుగ. మన యొక్క భీవండిలో కూడా గత కొన్ని సంవత్సరాల నుండి అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇప్పుడు ఉదయం నుండి మన యొక్క మార్కండేశ్వర మందిరంలో హవనము, సత్యనారాయణ పూజ, చక్కటి పూజాది కార్యక్రమాలు ప్రారంభమైనాయి. అదేవిధంగా ఇప్పుడు జంధ్యాల ధారణ వేడుక కూడా ప్రారంభమైంది. మన యొక్క పద్మశాలి బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మందిరాన్ని దర్శించుకొని, ఆ యొక్క స్వామివారిని దర్శించుకొని జంధ్యాల ధారణ చేస్తున్నారు. అదేవిధంగా భీవండిలోని మరొక మందిరము, కామద్గర్లోని మార్కండేయ మందిరంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన యొక్క భీవండిలో వివిధ వాడలలో మన యొక్క పద్మశాలి సంఘములలో ఈ యొక్క ఉదయం నుండి కూడా మన యొక్క పద్మశాలి బాంధవులు అందరూ ఆనందోత్సవాలతో జంధ్యాల చేస్తూ ఉన్నారు. ఇది ఒక మన యొక్క సోదర సోదరి మనుల యొక్క బాంధవ్యాన్ని పెంచే పండుగ కాబట్టి చాలా చక్కగా మనము కొన్ని వందల మన 70-80 సంవత్సరాల నుండి మనం నిర్వహిస్తున్నాము. మరొకసారి మన బాంధవులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.